నమస్తే. మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి ఏదైనా సమస్యకు సంబంధించిన వీడియో కావచ్చు, ఏదైనా మంచికి సంబంధించిన వీడియో కావచ్చు, లేదంటే ఏదైనా యాక్టివిటీ, నిరుద్యోగుల సమస్యలు కానీ, వేరే మీరు ఏదైనా చెప్పదలుచుకున్నా, లేదంటే ఏదైనా సమస్యని అధికారుల దృష్టికి కానీ ప్రజల దృష్టికి కానీ తీసుకెళ్లాలనుకుంటున్నా, లేకపోతే మీలో ఉన్న టాలెంట్ ని సమాజానికి చూపించాలనుకున్నా, లేదంటే ఇంకా ఏ ఇతర విషయాలు కూడా మాతో షేర్ చేసుకోవాలనుకుంటే మా ఈ వాట్సాప్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. 6303768551. ఇది మా ASP9 News వాట్సాప్ నెంబర్. ఈ వాట్సాప్ నెంబర్ కి ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. ఆ వాట్సాప్ నెంబర్ కి మీకు సంబంధించిన ఆ వీడియోని పంపించినట్లయితే మేము దాన్ని, ఒకవేళ అది సమస్య అయిందనుకో, అది ఏ సమస్య, అది ఎవరితో పరిష్కారం అవుతుందో వాళ్ళకు తెలియజేయడం, వాళ్ళ నుంచి మీకు స్పందనల్ని తెలియజేయడం జరుగుతుంది. లేదనుకుంటే ఏదైనా టాలెంట్ కి సంబంధించిన వీడియో అయితే ప్రజలకు చేరేలా మనం చూడడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఈ వాట్సాప్ నెంబర్ కి పంపించండి. మీరు చేసిన ఏదైనా కార్యక్రమాన్ని ప్రజలకు చూపించడం కోసం మన ఛానల్లో వేయడం జరుగుతుంది. దయచేసి ఈ వాట్సాప్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.